కామారెడ్డి మున్సిపల్ వైస్ చైర్పర్సన్గా ఉర్దొండ వనిత ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గత నెల పదిహేనున వైస్ చైర్పర్సన్గా ఉన్న ఇందుప్రియ చైర్పర్సన్గా ఎన్నిక నేపథ్యంలో ఖాళీ అయిన వైస్ చైర్పర్సన్ పోస్టుకు ఎన్నికలు నిర్వహించుటకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ఖరారు చేయగా, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆథరైజ్డ్ అథారిటీకి ఆర్డీఓ రంగనాథ్ను నియమించింది. శుక్రవారం మున్సిపల్ కార్యాలయంలో ఆర్డీఓ రంగనాథ్ రావు అధ్యక్షతన నూతన వైస్ చైర్పర్సన్ కొరకు జరిగిన మున్సిపల్ ప్రత్యేక సమావేశంలో పదవ వార్డుకు చెందిన ఉర్దొండ వనిత ఏకగ్రీవంగా ఎన్నికైందని ఆర్డీఓ ప్రకటించారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు, మన మాజీ మంత్రివర్యులు ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ గారు, మన జిల్లా అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాసన్ గారు, నా తోటి కౌన్సిలర్లు అందరూ.
సీఎం రేవంత్ అన్న గారిని కలవడం జరుగుతుంది. మా కౌన్సిలర్స్ అందరం కూడా వెళ్ళి మరి కామారెడ్డి యొక్క సమస్యలు ఏమున్నాయి, మరి ఫండ్ విషయంకి వస్తే కామారెడ్డి డెవలప్మెంట్ గురించి ఈ తొమ్మిది నెలలు ఏదైతే నైన్ ఇయర్స్ చేయాల్సిన డెవలప్మెంట్ ఏవైతే ఉంటాయో ఈ నైన్ మంత్స్లో మేము చేసి చూపిస్తామనే గట్టి నమ్మకం ఉంది. వీలైనంత ఎక్కువ ఫండ్ మరి మా షబీర్ అన్న గారి సపోర్ట్ తోటి మేము మా రేవంత్ అన్న సీఎం గారి, హానరబుల్ సీఎం రేవంత్ అన్న గారి దగ్గర నుంచి ఫండ్ తీసుకొచ్చి కామారెడ్డిని మంచిగా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ, మేమందరం కూడా కౌన్సిలర్స్ అందరం కూడా కలిసి కట్టుగా పనిచేసి కామారెడ్డిని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ, మరి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.